అత్యున్నత జీవన శైలికి అత్యుత్తమ చిరునామా పినాకిల్ హైట్స్.
నమస్తే అండి. ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్న టీడీపీ కార్యాలయ కార్యాలయంలో ఉన్నాము. ఇప్పుడు ఖమ్మంలో ఉన్న సమస్యల గురించి మురళీ గారు తన మాటలతో ఆ, ఖమ్మం సమస్యల గురించి చెప్తానంటున్నారు. సార్, ఖమ్మంలో ఉన్న ప్రధాన సమస్యల గురించి, ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల గురించి మీ మాటల్లో చెప్పగలుగుతారా?
చెప్తామండి. ఖమ్మంలో ఖమ్మం మున్సిపాలిటీగా ఏర్పడి చాలా సంవత్సరాలైంది.
Okay
దగ్గర దగ్గరగా అరవై కార్పొరేటర్ అరవై మంది కార్పొరేటర్స్ ఉన్నారు.
okay
ఇక్కడ స్లమ్ ఏరియాకి సంబంధించి కూడా ఇప్పుడు రమణగుట్ట కానివ్వండి, ప్రకాష్ నగర్ కానివ్వండి, శ్రీనివాస్ నగర్ కానివ్వండి, ఇలా చాలా స్లమ్స్ కూడా ఉన్నాయి. ఈనాడు గుట్ట దగ్గర కూడా చాలా మంది పాపం డైలీ వేజ్ పని పనులకు పోయి వచ్చేటోళ్ళు ఇట్టేటోళ్ళు ఉన్నారు.
okay sir.
ఇప్పుడు సత్తుపల్లి, అశ్వరావుపేట, తర్వాత మదిర, వైరా ఇలాంటి మున్సిపాలిటీల్లో చక్కగా రోడ్డు ఫెసిలిటీస్ బాగున్నాయి, డ్రైనేజీ సిస్టమ్ బాగుంది. ఈవెన్ పల్లెటూళ్ళలో కూడా డ్రైనేజీ సిస్టమ్ బాగుంది. కానీ అరవై మంది కార్పొరేటర్స్ ఉన్నటువంటి ఖమ్మం పట్టణంలో ఇప్పటి వరకు మంచినీటికి సంబంధించినటువంటి సమస్య, అంటే మంచినీటికి సంబంధించి ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ ఇళ్లలోకి కాల ఈ పైపుల ద్వారా మంచినీళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అసలు అవి పైన వేస్తే ఆ పైపులు రబ్బర్ పైపులు వేస్తున్నారండి. ఆ రబ్బర్ పైపులు వెహికల్స్ తొక్కుకుంటూ పోయి ఆ వాటర్ ఎక్కువగా బయటికి కాలంలోకి వెళ్ళిపోతా ఉంది. ఒక్క కార్పొరేటర్ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మళ్ళీ బీఆర్ఎస్ లో గెలిచారు కార్పొరేటర్స్ అందరూ, తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ కాంగ్రెస్ అందరూ కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయారు. సరే, ఎవరి రాజకీయ ఒత్తిడి వాళ్ళకు ఉంటుంది. కానీ ప్రజల యొక్క ఓట్లతో గెలిచి ప్రజల సమస్యలు తీర్చాల్సినటువంటి కార్పొరేటర్స్ ఇప్పటికీ డ్రైనేజీలో వ్యవస్థని కాపాడుకోవటం కానివ్వండి, చెత్త చెదారం తీయటం కానివ్వండి, ఇప్పుడు మలేరియా జ్వరాలు వస్తూ ఉన్నాయి, డెంగీ జ్వరాలు వస్తూ ఉన్నాయి, డయేరియా ఫామ్ అవుతా ఉంది. ఇప్పటికీ ఊళ్ళో ఆవులు కానివ్వండి, గేదెలు కానివ్వండి, పందులు కానివ్వండి, కుక్కలు కానివ్వండి స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. చెత్త చెదారం విపరీతంగా ఉంది. అసలు ఈ చెత్త చెదారం తీసేటటువంటి పరిస్థితి కార్పొరేటర్స్ ఎంత కూడా పరిస్థితి లేదు, లేకుండా పోయింది. ఎక్కడన్నా ఒక ప్రైవేటు స్థలం ఉంది అంటే, గవర్నమెంట్ స్థలం ఏదైనా ఉందంటే, లేకపోతే ఏదైనా కొట్టు ఉందంటే దాన్ని గ్రావెల్ ఎట్లా తవ్వుకోవాలా, ఎట్లా సంపాదించుకోవాలా, ఇదే ఆలోచిస్తున్నారు. కానీ ఎవరి ఇదిని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ప్రజలకు సంబంధించినటువంటి ఖమ్మం పట్టణ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యను చూసే పరిస్థితులు వాళ్ళ కార్పొరేటర్స్ లేరు. ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం కార్పొరేటర్స్కి, మీరు మొన్న గవర్నమెంట్ ఏర్పడింది కూడా మా తెలుగుదేశం కార్యకర్తల కృషి వల్లే గవర్నమెంట్ ఏర్పడింది. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, రేపు ఖమ్మం కార్పొరేటర్స్ పోటీ చేసే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు బాధ్యత తీసుకొని రాబోయే కార్పొరేషన్ ఎన్నికల లోపు మీరు బాధ్యత తీసుకొని ఖమ్మం ప్రజల యొక్క, ఖమ్మం పట్టణ ప్రజలు, జిల్లా ప్రజలకు సంబంధించి మీరు సమస్యలను తీరకపోతే మేము రేపు రేపు మేమే బుద్ధి చెప్తామని చెప్పేసి మీకు గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు లకారానికి సంబంధించి అరే లకారానికి సంబంధించి సాయంత్రం పూట ఓ చిన్నపిల్లలు ఫ్యామిలీస్ తోటి కలిపి అక్కడికి విహారానికి అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఉంది. పెద్ద పెద్ద ఫ్యామిలీస్ పోతాయి, లేని వాళ్ళు పిల్లలు చాలా మంది వెళ్తూ ఉంటారు. అక్కడ ఇప్పటి వరకు చెరువులోకి వచ్చేటటువంటి కాలువల విషయంలో ఒక్క ట్రక్కు పూడికి తీసిన దాఖలా లేవు. అక్కడ కార్పొరేటర్స్ ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? ఆ గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నారా? ఏం చేస్తున్నారు కార్పొరేటర్స్? అరే అనుసంధానంగా ఉన్నటువంటి కాలువల్ని ఇప్పటి వరకు గుర్రపు డెక్క కనుక ఫామ్ అయిపోయింది, ఒక్క చుక్క నీరు పోయే పరిస్థితి లేదు, చెత్త చెదారం ఉంది. కోర్టు, జిల్లా కోర్టు ఎదురుగునే చాలా దగ్గరలో ఉంది, వందల మంది జిల్లా కోర్టులో పనిచేస్తా ఉన్నారు. ఆ చుట్టుపక్కల కాంప్లెక్స్లు ఉన్నాయి, షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు వచ్చినాయి, మమతా హాస్పిటల్ ఉంది. అరే ఇంత దారుణంగా ఖమ్మం పట్టణాన్ని మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు? మున్సిపాలిటీ చైర్మన్ ఏం చేస్తా ఉన్నారు? కార్పొరేటర్స్ ఏం చేస్తా ఉన్నారు? కాబట్టి తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం, లకారం చెరువుకు సంబంధించినటువంటి ప్రమాదం పొంచి ఉంది. ఇంకా వర్షాలు సరిగ్గా ఉధృతంగా పడకపోతే సరిపోతుంది, కానీ రేపు ఈ డెంగీ, మలేరియా ఈ ఇలాంటివి ఫైల్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన కార్పొరేటర్స్ బాధ్యత తీసుకొని ఆ చెరువుకు సంబంధించినటువంటి అనుసంధానమైన కాలువలకు సంబంధించి ఆ పొడికలు తీసి ఖమ్మం ప్రజలకి విముక్తి కలగజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సో సార్, ఇప్పుడు మీరు ఏదైతే కాలువ లకారం చెరువుకి కాలువ అయితే వెళ్తుంది అనేసి అంటున్నారు. సో ఆ కాలువ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? మధ్యలో ఏమైనా రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నాయా? ప్రజలు ఆ, అంటే అపార్ట్మెంట్స్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్ కావచ్చు, హౌసెస్ లో ఉన్న ఏరియాలలో ఆ వర్షాల వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడిన తర్వాత రేపు చలికాలం వస్తుంది. ఆ డెంగ్యూ దోమలు, ఆ, ఖమ్మంలో నేను విన్న ప్రకారం చూసుకున్నట్లయితే డెంగ్యూ, మలేరియా తది తదితర దో ఆ, వ్యాధులు ఏవైతే ఉన్నాయో చాలా వ్యాపిస్తున్నాయి అనేసి, ఆ ప్రతి ప్రతి కుటుంబంలో ఒకరు వ్యాధిగ్రస్తులు అవుతున్నారు అనేసి, మలేరియా డెంగ్యూ బాధితులు అవుతున్నారు అనేసి ఆ, చాలా వరకు విన్నాము.
ఉన్నాయి ఉన్నాయి.
అది ఎంతవరకు వాస్తవం? ఆ కాలువ ఎక్కడి నుంచి ఉంది? దాన్ని ఎలా చేస్తే అవుతుంది? దానికి ఏదన్నా పైప్ లైన్స్ చేయాలా? Under under ground drainage system చేయాల్సి వస్తుందా? దాన్ని ఎవరు చేస్తారు?
ఇప్పుడు యాక్చువల్గా మనకి ఖానాపురం చెరువు తీసుకోండి. ఖానాపురం చెరువు నుంచి టేబుల్పల్లి ఏరియా నుంచి ఈ డౌన్ ట్రెండ్ అండి ఇది. లకారం చెరువుకు వచ్చేట ఆ ఏరియా నుంచి కోర్టు పక్క నుంచి ఆ మైసమ్మ గుడి పక్క నుంచి వచ్చేటువంటి మొత్తం కూడా లోయర్ ట్యాంక్ బండ్ కింద చెప్పుకోవచ్చు.
కెమెరా.
ఆ అక్కడ ఆ సంబంధించినటువంటి ఆ కాలువలకు సంబంధించి అసలు చాలా లోతట్టులో, ఎప్పుడు పాత నగరం ఆ ఏరియా అంతా పాత సిటీ అనమాట. ఆ లో లెవెల్లో ఉన్నటువంటి వాడు కొత్తగా మళ్ళీ పడగొట్టి హైట్లో కట్టుకునే పరిస్థితి లేదు, ఇళ్లలో కూడా నీరు వచ్చే పరిస్థితి ఉంది. అరే అండర్ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేసుకొని ఖమ్మం పట్టణంలో అరే ఇంతవరకు బాధ్యత లేదండి అసలు. ఆ చెరువుకు సంబంధించి ఆ చెరువు కాలువలే కాదు, కాలువలు కూడుకుపోయినాయి. చాలా మంది కార్పొరేటర్సే కొంతమంది బెనామీల ద్వారా చెరువును ఆక్రమించి కూడా ఇల్లు కట్టిన పరిస్థితి. కాబట్టి మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఆ కార్పొరేటర్స్ ఎక్కడి నుంచి ఖానాపురం దగ్గర నుంచి సంబంధించినటువంటి లకారం చెరువు దాకా వచ్చేటటువంటి కార్పొరేటర్స్ ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అయితే వస్తారో నాలుగైదు కార్పొరేషన్ డివిజన్ల పరిధిలో ఉంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి కార్పొరేటర్స్ బాధ్యత తీసుకొని ఇప్పటికైనా ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున, మా నాయకులు పార్లమెంటరీ నాయకులు కేతినేని హరీష్ గారు చంద్ర హరీష్ చంద్ర గారి తరఫున మేము గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాం. రేపు ఎలక్షన్స్ లో మీరు ఇబ్బంది పడతారు, మా నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కొంటారు. మీరు మేము చాలా మర్యాదగా హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ కార్పొరేటర్స్ అందరూ ఇప్పటికన్నా తెలుసుకొని లకారం సంబంధించినటువంటి చెరువుకు సంబంధించినటువంటి ఆ డెంగ్యూ, మలేరియా, ఈ టైఫాయిడ్ ఇలాంటివి వస్తూ ఉన్నాయి ఆల్రెడీ ఇంటింటికి చిన్నపిల్లవాడు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు ఇంటర్వ్యూ చేయండి సార్ ఒకసారి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతమంది చంటి పిల్లలు జ్వరాలతోటి బెడ్ రిడ్ అయిపోయి లక్ష లక్షలు ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యి లక్ష లక్షలు పాపం ఖర్చు పెట్టుకునేటువంటి ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి కూడా ఇంత దారుణంగా ఉంటే డాక్టర్లు కూడా డబ్బుల కోసం కకృతి పడి అరే డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు పోతే ఎయిడ్స్ టెస్ట్ చేయించే పరిస్థితి వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఉంది. డెబ్బై సంవత్సరాల వృద్ధురాలకి ఎయిడ్స్ టెస్ట్ అవసరం అండి. మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి విపరీతంగా ఇదైపోయి జ్వరాలు తగిలి బెడ్రీడ్ అయిపోయి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకుని సామాన్య ప్రజలు రోజు కూలికి పోయి చేసుకునేటటువంటి సాయంత్రం అయితే మూడు నాలుగు వందలు సంపాదించుకోలేని వాళ్ళు కూడా ఈ ఈ మున్సిపాలిటీ అధికారులకు సంబంధించి కానివ్వండి, కార్పొరేటర్స్ కూడా ఏ మాత్రం పట్టించుకోకపోవటం వల్ల లక్ష లక్షల డబ్బులు వదిలించుకుంటా ఉన్నారు పేదవారు పాపం. వారిని జాగ్రత్త చేయాల్సిన బాధ్యత కార్పొరేటర్స్ గా, మున్సిపాలిటీ అధికారులుగా, కలెక్టర్గా, ఆర్డీఓగా, మినిస్టర్లుగా సామాన్య ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున మేము వినతి పత్రంగా వినతి వినయపూర్వకంగా హెచ్చరిస్తా కోరుకుంటా ఉన్నాం.
సో ఇదండి సో ఇదండి టీడీపీ తరపున మురళీ గారు ఈరోజు ఖమ్మంలో ఉన్న సమస్యల గురించి వివరించారు. ఏదైతే లకారం చెరువు ఉందో, లకారం చెరువు సంబంధించి ఏదైతే ఆ కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ మొత్తం ఆ సిటీ మధ్యలో నుంచి వెళ్తుంది. ఆ కాలువ చుట్టూ కానీ, లకారం చెరువు చుట్టూ కానీ ఉన్న ఇల్లు కానీ, ఆ సిటీలో ఉన్న ప్రజలు కానీ ఈ దోమల కారణంగా మలేరియా, డెంగ్యూ వ్యాధుల్లో పడుతున్నారు. దాని ద్వారా ఆ లక్ష వాళ్ళు సంపాదించుకున్న సంపాదన అంతా డాక్టర్స్కి, హాస్పిటల్స్కి ఖర్చు చేయడం జరుగుతుందనేసి సామాన్యుడు ఎలా ఎదుర్కొంటాడు? గవర్నమెంట్ హాస్పిటల్లో చూస్తే ట్రీట్మెంట్ అందించలేని పరిస్థితి. ఇంతమందికి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అనేకమైన టెస్టులు చేస్తున్నారు, వాళ్ళని డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తున్నారు అనేసి మురళి గారు వివరిస్తున్నారు. అండ్ ఆల్సో ఇప్పటి వరకు చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఆ, ఏదైతే ఆ, ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందో, ఇంతవరకు ఖమ్మంలో డ్రై అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమే లేదు. ప్రతి ఇంట్లో, ప్రతి ఏరియాలో ఆ, స- ఆ, ఏదైతే సెప్టిక్ ట్యాంక్స్ నిర్మించుకొని ఆ, ఇలా ఇబ్బంది పడుతున్నారు. అవి ఇన్ కేసు లీక్ అయినా కూడా రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. ఇలా ఆ, అనేక కారణాలు ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఆల్సో వాటర్ సంబంధించింది పైప్ లైన్స్ కూడా ప్లాస్టిక్ సంబంధించిన పైప్స్ వేస్తున్నారు, అవి పగిలిపోతున్నాయి, ఆ ప్రజలకి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేసి చెప్తున్నారు. చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ మనం మళ్ళీ మనం ముందుకు వద్దాము. Thank you.